నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ గ్రీన్ ఆర్మూర్ తరపున మున్సిపల్ మహిళా కార్మికులకు ఘనంగా సన్మానించడం జరిగింది. మరి ఈరోజు మన ఆర్మూర్ పట్టణము శుభ్రంగా ఉన్నదంటే దానికి కారణం ఈ మహిళా మూర్తులు. ఇలాగే ప్రపంచం మొత్తంలో ఏదైతే మహిళలను మనము ఈరోజు సవినయంగా గౌరవించుకుంటున్నాము. ఈ మహిళా దినోత్సవము ఎలా ఏర్పడ్డదంటే 1908లో ఏదైతే న్యూయార్క్లో 15,000 మందితోని ఒక ఉద్యమం చేపట్టడం జరిగింది. ఈ ఉద్యమంలో మహిళల అధిక జీతం కోసము, మహిళలకు ఓటు హక్కు కోసము, మహిళలకు తక్కువ పనితనం కోసము, ఈ మూడు అంశాలను దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉన్న మహిళలు 15,000 మంది న్యూయార్క్లో సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మెని దృష్టిలో పెట్టుకొని ఆనాటి ప్రభుత్వము ఏదైతే 1909లో జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. దాని తర్వాత 1911లో మొట్టమొదటిసారిగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఏదైతే క్లారా కిండన్ అనే మహిళ ఉందో, ఆమె స్వయం కృషితో ఈరోజు ప్రపంచం మొత్తంగా మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ ఘనత ఆమెకి దక్కుతుంది. అలాగే మన సనాతన ధర్మంలో కూడా ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి అంటాము, లేకపోతే పార్వతీ పరమేశ్వరుడు అంటాము. మహిళలను దేవతలను మనం ముందుగా పూజిస్తాము. అలాగే స్త్రీమూర్తి ఈరోజు మానవ జీవితంలో స్త్రీమూర్తి లేనిది మానవ జాతి మనుగడే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ స్త్రీమూర్తిని దైవంగా భావించి వాళ్లకు సగౌరవం ఇచ్చి వాళ్ళ అభినందనలు తెలపాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.